అభ్యర్థిగా వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్సిపి నేను కూడా ఆశిస్తూ సీట్ని నేను నామినేషన్ వేశాను. ఈరోజు మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్సిపి ఎవరిని ప్రకటించిందో. కానీ నేను కూడా ఆశిస్తూ రేపు last day, so hundred percent నాకు వస్తుందని ఒక దీని మీద ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయండి. మెయిన్గా నా ఈ ఇక్కడ పుట్టి ఇక్కడే పెరిగిన నేను, అంటే నర్సీపట్నానికి చెందినవాడిని. నేను లోకల్ నాన్ లోకల్ ఆ ఇష్యూ వస్తే నేను ఇక్కడ లోకల్ వాడిని. ఇక్కడ మా నా గురించి ఒక రెండు నిమిషాలు మీ గురించి చెప్తాను. నేను చదువుకునేవాడిని. నేను ఐదు భాషలు మాట్లాడగలను. హిందీ, తమిళ్, తెలుగు అన్ని భాషలు మాట్లాడగలను. సర్వీస్లో చేసి బయటకు వచ్చినాడు. ఈరోజు మెయిన్గా ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, నేను కూడా ఆశిస్తున్నాను, సీట్ ఆశిస్తున్నాను వైఎస్ఆర్సీపీలో. ప్లస్ ఈ నర్సీపట్నంలో మా నా మా నాన్నగారు డాక్టర్గా, ఐదు రూపాయల డాక్టర్గా పేరు పొందిన వ్యక్తిగా డాక్టర్ జానకిరామయ్య గారు అబ్బాయిని నేను. సో ఆయన ఆయన్ని ఇంకో పేరు కూడా పిలుస్తారు, గొడౌన్ డాక్టర్ గారు కూడా అని పిలుస్తారు. సో ఎడ్యుకేషన్లో కూడా బాగా చదువుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాడు. రేపు మూడు గంటల టైం ఉంది. సో నేను ఈ ఈ ఈ పర్టికులర్ ప్రెస్ కారణం ఏంటంటే, మా అధిష్టానానికి పైన తెలియజేయడానికి, ఇది నేను కూడా ఉన్నాను రేసులో అని చెప్పడానికి. అంటే వాళ్ళు ఆశిస్తూ వాళ్ళు నాకు డెఫినెట్గా సీట్ ఇస్తే నేను గెలిచి చూపిస్తాను. అది కారణం ఏంటంటే, ఇక నేను కూడా ఈ నర్సీపట్నం నుంచే వచ్చినాను. నర్సీపట్నమే చదువుకున్నాను. తర్వాత పై చదువులకి పైకి వెళ్ళాను. మంచి కార్పొరేట్ సంస్థ నుంచి రాలేదు నేను, ఒక మిడిల్ క్లాస్ సంస్థ నుంచే వచ్చాను. ప్లస్ బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ వైఎస్ఆర్సీపీ తప్పకుండా గెలిచి చూపిస్తాను.
ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీకి మీకు ఇస్తారని ఎలాగనుకున్నారు? ఇప్పుడు డిప్యూటీ సీఎం
నా ఆన్సర్ ఏంటంటే, డెమోక్రసీలో ఎవరికైనా హక్కు ఉంది. మీకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది. నేను అడుగుతున్నాను, ఇస్తారా లేదా అనేది పైన వాళ్ళ మేనేజ్మెంట్ డిసైడ్ చేస్తారు.
ఇప్పుడు వైసీపీ ఇవ్వకపోతే మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడతారా?
ఇండిపెండెంట్గా వెళ్తాను, బలంగా వెళ్తాను, అందరినీ ముట్టుకుంటాను. దాంట్లో దాంట్లో ఏమీ సందేహం లేదు. కానీ ఇస్తుందనే ఆశతోనే ఉన్నాను. సో అది ఇస్తారా లేదా అనేది రేపుతో తెలిసిపోతుంది.
ఇక్కడున్న పార్లమెంట్ మొత్తం ఆ ఏడు కాన్స్టిట్యున్సీలు ప్రజలే నా బలం. ఓకే, సో నేను ఒక మంచి సామాజిక వర్గం నుంచి చెందినాడు.
మీకు మరి మీ సామాజిక వర్గం,
సో నాకు ఇక్కడ అన్ని చోట్ల పట్టు, ప్లస్ ఇక్కడే నా హౌస్ కూడా ఇక్కడే ఉంది. సో నర్సీపట్నానికి నేను చెందినాడు. నర్సీపట్నం ప్రాంతంలోనే చేశాను. కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు చేశారు సార్? ఎవరు చేయలేదు. నేను ఇక్కడ అందరికీ టాబ్లెట్ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశాను. కొన్ని ఏరియాలకి అన్ని పర్టికులర్గా ఎవరెవరికి కోవిడ్ వచ్చి వాళ్ళందరికీ నేను ఫ్రీగా టాబ్లెట్లు పంచిపెట్టాను. అంటే నా దగ్గర ఏదో డబ్బులు ఉన్నాయని పంచిపెట్టలేదు, ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్గా చేశాను. అలాగే చాలా లో ఫైట్ చేస్తున్నప్పుడు హాస్పిటల్లో బిల్లులు కట్టక నాకు ఫోన్ చేశారు. చాలా మందికి మీ ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు తీసుకెళ్ళి కన్స్ట్రక్షన్ ఇప్పించాను బోర్డు మందికి. ఈవెన్ చాలా మంది చనిపోతే బాడీస్ కూడా ఇవ్వలేదు, అప్పుడు కూడా ఫైట్ చేశాను. ఇంత ఇంతకన్నా ఇంకేం చేయాలి సార్?
మీది సామాజిక నేపథ్యమా, రాజకీయ నేపథ్యమా?
నాది సామాజిక రాజకీయ నేపథ్యం కాదు. నేను రాజకీయాల్లో ఏదో డబ్బులు సంపాదించాలని నేను రాజకీయాల్లోకి రావట్లేదు. ఎందుకంటే బాగా చదువుకున్నాను, నేను ఎక్కడైనా బతకగలను. కానీ రాజకీయ సేవ చేయాలని జనాలకి ఈ పర్టికులర్లీ అనకాపల్లి పార్లమెంటు చాలా వెనకబడిపోయారు. ప్రతి ఒక్కరు వస్తున్నారు, చేస్తానంటున్నారు, కానీ ఏదీ చేయట్లేదు. ఈరోజు మీరు ఎక్కడ ఏది చూసినా కూడా వెనకబడిపోయాము. అది డెవలప్మెంట్ చేయాలంటే ఎవరైనా ముందుకు రావాలి.
మీకు వైఎస్ఆర్సీ
ఇద్దరికీ ఎఫెక్ట్ అవుతుంది. అది ఒక
ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ మీకు సీట్ ఇచ్చినా మరి ఇప్పుడు ఆర్థికంగా బాగా బలంగా ఉండాలి కదండి. ఆర్థికంగా ఉంటేనే కానీ.
అది అవన్నీ వస్తాయండి, అన్నీ వస్తాయి. ఎందుకంటే ఖచ్చితంగా గెలుస్తారు. నాతో పాటు ఎమ్మెల్యేలు కూడా గెలుస్తారు.
మీరు అంత స్పష్టంగా ఎలా చెప్పగలుగుతున్నారు? మరి బలమైన ముఖ్య లైన్లో లేదని
మరి మీరు పెద్దలతో ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలతో కానీ టచ్లో ఉన్నారా?
నేను ఆల్రెడీ అన్ని టచ్లో ఉన్నానండి, అందరితోనే టచ్లో ఉన్నాను.
టచ్లో ఉన్నారా?
కానీ అవకాశం గురించి ఎదురు చూస్తున్నాను. అది ఏదైనా సరే రేపు రేపటితో డిసైడ్ అయిపోతుంది.
మీరు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏమన్నా మరి ఎలా?
నేనేమి చేయలేదండి. నేను మొన్నటి వరకు నేను ఎంటర్ప్రెనర్గానే ఉన్నాను. ఓకే, కానీ నా కాన్స్టిట్యున్సీ ఎలా వెనక్కి పడిపోయిందో నాకు తెలుసు. నాకు ఎప్పటి నుంచో ఉంది, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో రావాలని ఉంది. కానీ టైం గురించి వెయిట్ చేశాను. ఈసారి వైఎస్ఆర్సీపీ గురించి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అప్లై చేశాను, అన్నీ చేశాను. స్టిల్ రేపు వరకు లాస్ట్ ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఇంకా ప్రయత్నిస్తాను.
అంటే మీరు వైఎస్ఆర్
అభివృద్ధి స్కీమ్స్ కానీ ఏదైనా సరే ఈరోజు వాళ్ళే డెవలప్మెంట్ ఎక్కువ చేశారు కంపేర్ టు అదర్ పార్టీస్. నేను ఏ పార్టీని కమిట్ చేయట్లేదు. ఓకే, నేను నా గురించి నేను మాట్లాడుతున్నాను కానీ ఏ పార్టీని నేను కించపరచదలుచుకోలేదు. ఓకే, నా నా పార్టీ నేను ఏది ఎక్కడైనా సరే నాకు ఒక అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీలో నేను ఖచ్చితంగా విన్ అవుతాను. నాతో పాటు అందరూ ఎమ్మెల్యేలు విన్ అవుతారు. అదే చెప్పదలుచుకున్నాను.
కానీ చోడవరం కానీ.
మీకు వైఎస్ఆర్సీపీ ఎంపీ టికెట్ ఇచ్చినా లేదా మీరు స్వతంత్ర అభ్యర్థి బరిలో నిల్చున్నా కూడా మీకు ఆపోనెంట్గా బలమైన ప్రత్యర్థి ఉన్నారు. మీరు ఎలా నెట్టుకు రాగలరు?
ఎలా నెట్టుకురాగలనంటే, సేమ్ నేను ఒక ఆ, గట్టి స్ట్రాంగ్ సామాజిక వర్గం నుంచి వచ్చినాడు.
ఏ సామాజిక వర్గం ఏంటి? మీ సామాజిక వర్గం చెప్పగలరా?
ఆ, నేను కాపు కమ్యూనిటీ నుంచి వచ్చినాడు. నా వైఫ్ కమ్మ. ఓకే, కానీ నేను నాకు క్యాస్ట్ ముఖ్యం కాదు ఇక్కడ, నాకు అందరూ ఒకటి. ఎందుకంటే మా ఫాదర్ ఏ రోజు కూడా క్యాస్ట్ గురించి ఏ రోజు చేయలేదు ఇక్కడ. ఆయన- ఆయన చేసిన సేవలన్నీ పూర్ పీపుల్కే చేశారు. నేను కూడా అదే సిస్టంలోనే, ఎందుకంటే మేము చదువుకున్నది ఇక్కడ, తర్వాత హైయర్ స్టడీస్లో ఇక్కడ లేము మేము. ఏ రోజు మాకు క్యాస్ట్ గురించి తెలియదు. కానీ నాకు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కమ్యూ అన్ని కమ్యూనిటీలు సపోర్ట్ ఉంది.
ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలన్నీ సామాజిక వర్గాల చుట్టూతే తిరుగుతూ ఉన్నాయి. మరి మీ సామాజిక వర్గం నుంచి మీకు ఏమైనా భరోసా లభిస్తుందని ఆశిస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందనే కోరుకుంటున్నాను.